మీరు అమ్మవారి భక్తులను విన్నాము. అండ్ అమ్మవారికి గుడి కట్టాలి అనే ఆలోచన ఒకటి ఉంది అన్నట్టుగా కూడా విన్నాము.
తప్పు.
చూస్తేనేమో మీకు ఆదాయం కనిపించట్లేదు, మా కళ్ళ ముందు తెలుస్తోంది ఆ విషయం. ఎలా అనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు?
ఆ, అది కూడా ఆ, అయ్యవారి ఆజ్ఞతో వచ్చిన సంకల్పమే అది కూడా. ఆ, నాకు నాకేదో చిన్న ఇల్లు ఒకటి ఉంది, మా పెద్దలు కలిగించిన ఆస్తి మా ఊర్లో ఉంది.
హుహు.
సో అది విక్రయించి ఆ, స్థలం వరకు నా వల్ల ఆ, తీసుకోవడం కుదురుతోంది. ఆ పైన కన్స్ట్రక్షన్ కావనివ్వండి, దేనికి అవని మెయింటెనెన్స్ కావనివ్వండి, భక్తుల శక్తితోనే అది చేయడం అనేది కుదురుతుందని నాకు అర్థమైంది. అంటే ఒక అనుభవం, ఇదివరకు సరే ఏదైనా నేనే చేసేద్దాము అనే ఒక అహంకారం అనే చెప్పాలేమో, అలా అలాంటి ఆలోచన ఉండేది. కానీ అది సాధన చేసే కొద్దీ నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఇంట్లో కూర్చుని మనం సాధన చేసుకోవడానికి మన అంతఃకరణ అంతఃకరణ శుద్ధి సరిపోతుంది. కానీ ఇలాంటి దేవాలయం అంటే మనం మందిరం పెట్టామంటే దాన్ని దాన్ని ఆధారంగా చేసుకుని ఎంతోమంది దాని నుంచి లబ్ధి పొందుతారు. లబ్ధి అంటే ధనం కాదు, ఆధ్యాత్మిక లబ్ధి, ఒక మానసిక ప్రశాంతత, అవన్నీ దానివల్లే కలుగుతాయి.
హ్మ్.
సో అలా అలాంటి ఒక అది ఒక యజ్ఞం, మహాయజ్ఞం. అలాంటిది జరగాలంటే నాకు అర్థమైంది ఏంటంటే నా ఒక్కరి శక్తి నా ఒక్కడి శక్తి సరిపోదు. మా అనేక లక్షల మంది, కోట్ల మంది శక్తి ఒక దగ్గర సమ్మేళనిస్తే కానీ అది అవ్వని, అంటే ముందరికి వెళుతుంది.
హ్మ్.
అలా చేస్తే కానీ మనకి అది ముందరికి వెళ్తుందని నాకు అర్థమైంది. అందుకనే మా మా దగ్గర వచ్చిన వాళ్ళకి చెబుతూ ఉంటాం, ఇలా ఉందండి సంకల్పం, మీకు తోచినది మీరు చేయండి అని చెప్పి అడగడం జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళకి బాగా అనిపి వాళ్ళకి మంచిగా అనిపిస్తే, లేదు వాళ్ళకి అలాంటి చక్కటి సంకల్పం ఉంటే కొంతమంది తోడవుతున్నారు. ఇప్పుడు మీ ద్వారా మరింత మంది దానికి చేయి కలపాలని చెప్పి కోరుతున్నాము.
హుహు.
అందరికీ ఇదొక పిలుపు.